ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం, డిసెంబర్ ఇరవై ఏడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయం ముప్పై వచనం. నేనును ఫిలిష్తీయులును చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువాయెను. వ్యాఖ్యానాంశం: సంసోను ముగించిన చోట నుండి మనం మొదలు పెడదాం. సంసోను ముగించిన చోట నుండి మనం మొదలు పెడదాం. వ్యాఖ్యానం: సంసోను జీవిత చిట్ట చివరి దశ నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం ఒకటి ఉంది. మనం నిజమైన విజయవీరులుగా ఉండాలి అంటే ముందుగా మనలోని అహాన్ని జయించాలి. సంసోను తనను తాను జయించుకునేసరికి జీవితము చివరికి చేరుకుంది. అప్పుడు అతడు శత్రువును కూడా అంతమొందించాడు. వాస్తవానికి క్రైస్తవుడు తన మరణశయ్యకు సంతోషంగా చేరుకోవాలి. అయితే ఇట్టి అనుభవము నేటి దినాల్లో అరుదుగా కనబడుచున్నది. దీనికి కారణం ఏమిటి? సంతోషకరమైన మరణము ఎంతైనా కోరదగినది అనేది లోకోక్తి. ఎందుకు? దేవుని ప్రజలు తమ నిత్యగృహమైన దేవుని నివాసానికి చేరుకోవటం చాలా సామాన్యమైనదిగా ఉండాలి. క్రైస్తవుడు నిజంగా తన మరణశయ్యకు చేరుకునే వరకు తన జీవితానికి ముగింపు పలకాలని ఎన్నడూ అనుకోడు. తరచూ మీరు ఇలాంటి సన్నివేశాలను చూస్తుంటారని నేను నమ్ముతున్నాను. నిజంగా క్రైస్తవుడు నిత్యత్వానికి సంబంధించిన విషయాలను ఎదుర్కొనే వరకు అతని మొత్తం జీవితం లోకంలోని తాత్కాలిక విషయాలతోనే గడిచిపోయింది. జీవితం ముగింపుకు వచ్చిన తర్వాత కానీ అహం దాని తుది దశకు చేరుకోదు. విడుదల నొందిన ఆత్మ దేవుని దగ్గరకు చేరుకోవడానికంటే ముందు మన ఎదుట ప్రకాశిస్తుంది. ఇది ఇలా ఉండకూడదు. దానికి చాలా కాలం ముందే మనం మన మరణశయ్యను చేరుకోవాలి. వాస్తవానికి అహానికి ముగింపు సిలువ దగ్గరే జరగాలి. అక్కడే మనం నిలిచి ఉండాలి. ఎల్లప్పుడూ పాపం విషయంలో మరణించిన వారముగాను క్రీస్తు యేసునందు దేవుని కొరకు సజీవులంగా మనం ఉండాలి.
దేవుడు సమకూర్చి జరిగించినప్పుడో ఆయన దండించినప్పుడో మనం ముగింపును ఎదుర్కోకూడదు. జీవితం పరాజయపు అంచులకు చేరుకున్నప్పుడు సంసోను తన ముగింపును ఎదుర్కొన్నాడు. మనం అలా కాకుండా మనలోని ప్రాచీన పురుషునికి విశ్వాసముతో సిలువను వేయుచు ప్రశాంతంగా ఉద్దేశపూర్వకంగా జీవితపు చివరి దశకు చేరుకుందాం. అప్పుడు జీవించున్నది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు అని మనం చెప్పగలం. అప్పుడు మన జీవిత వృత్తాంతం దానికి పూర్తి భిన్నంగా ఉండి సంసోను ఎక్కడ ముగించాడో అక్కడ మనం ఆరంభిస్తాం. సహోదరుడు శామ్యూల్ రిడౌట్. శుభములతో వందనాలు.